నమస్కారం. Puranas of Bharat కి స్వాగతం. ఓం నమశ్శివాయ. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సతీ ఖండము 13వ అధ్యాయం. బ్రహ్మదేవుని ఆజ్ఞతో దక్షునిద్వారా మైథున సృష్టి ఆరంభమగుట, తన పుత్రులగు హర్యశ్వులను శబలాశ్వులను నివృత్తి మార్గమునకు పంపగా ఆ కారణమున దక్షుడు నారదునకు శాపము నిచ్చుట. బ్రహ్మ పలికెను, నారద, ప్రజాపతి దక్షుడు తన ఆశ్రమమునకు వెళ్ళి నా ఆజ్ఞతో హర్షమనస్కుడై అనేక విధములైన మానసిక సృష్టి చేయసాగెను. ఆ ప్రజా సృష్టి పెరుగుచున్నదని చూడక ప్రజాపతి దక్షుడు తన తండ్రిని బ్రహ్మనగు నాతో ఇట్లు చెప్పెను. దక్షుడు పలికెను, బ్రహ్మదేవ స్వామి, ప్రజానాథ, ప్రజల సంఖ్య పెరుగుటలేదు. నేను సృష్టించిన జీవులు మొదటనున్నవారే ఇప్పుడునూ ఉన్నారు. ప్రజానాథ, నేనేమి చేయుదును? ఆ ప్రజలు తమంతట తామే వృద్ధి చెందవలెను. అట్టి ఉపాయమును నాకు తెలుపుము. దానికి అనుగుణముగా నేను ప్రజలను సృష్టించెదను. ఇందులో సందేహము లేదు. బ్రహ్మ పలికెను, నాయన ప్రజాపతి దక్ష, నా మాట వినుము. ఇది ఉత్తమమైనది. దీనికి అనుగుణముగా పనిచేయుము. సురశ్రేష్ఠుడు భగవంతుడగు శివుడు నీకు శ్రేయస్సును కలుగజేయును. ప్రజేశ ప్రజాపతి, పంచజనుని యొక్క కుమార్తె అసిక్ని కలదు. ఆమె మిగుల సౌందర్యవతి. నీవు పత్నిగా ఆమెను పరిగ్రహింపుము. స్త్రీయందు మైథున ధర్మమును ఆశ్రయించి నీవు మరల ఆ ప్రజాసర్గమును విస్తరింపచేయము. అస్నిక వంటి కామిని గర్భమునందు నీవు బహుళ సంతానమును పొందగలవు. తదనంతరము మైథున ధర్మముతో సంతానమును ఉత్పత్తి చేయు ఉద్దేశ్యముతో ప్రజాపతి దక్షుడు నా ఆదేశానుసారము వీరణ ప్రజాపతి పుత్రికను వివాహము చేసుకొనెను. తన పత్నియగు వీరిని గర్భమున ప్రజాపతి దక్షుడు హర్యస్సులని పిలువబడు 10,000 మంది పుత్రులకు జన్మనొసగెను. మునీంద్ర, ఆ పుత్రులందరూ సమాన ధర్మమును ఆచరించడి వారై ఉండిరి. తండ్రి మీద భక్తి కలిగి ఉండి వీరు ఎల్లవేళలా వైదిక మార్గముననే నడుచుచుండిరి. ఒకసారి తండ్రి వారికి సంతానమును సృష్టి చేయమని ఆదేశించెను. నాయన, అప్పుడు వారందరూ దాక్షాయణ నామధారులగు పుత్రులను సృష్టించు ఉద్దేశ్యముతో తపమనరించుటకు పశ్చిమ దిశకు వెళ్ళిరి. అచట నారాయణ సరమ్ము అను పేరుగల పరమ పవిత్ర తీర్థము కలదు. అచటనే దివ్యమైన సింధు నదము సముద్రమున కలియును. ఆ తీర్థజలమును దగ్గర నుండి స్పృశించగానే వారి అంతఃకరణము పరిశుద్ధమై జ్ఞాన సంపన్నమయ్యను. వారి ఆంతరిక మాలిన్యము తొలగిపోయెను. వారు పరమహంస ధర్మమున స్థితులై ఉండిరి. దక్షుని ఆ పుత్రులందరూ తండ్రి ఆదేశమునకు కట్టుబడి ఉండిరి. మనస్సును స్థిరమునరించుకొని సంతాన వృద్ధి కొరకు అచట తపమాచరించసాగిరి. వారందరూ సత్పురుషులలో శ్రేష్ఠులని తలంపుము. నారద, హర్యస్వగణములు సృష్టి కొరకు తపస్సు చేయుచున్నారని నీకు తెలిసిన సమయమున భగవంతుడగు లక్ష్మీపతి యొక్క హృదయమునందలి అభిప్రాయమును నీవెరిగితివి. స్వయముగా వారి దగ్గరకు వెళ్ళితివి. మిగుల ఆదరముతో ఇట్లు పలికితివి: దక్షపుత్రులైన హర్యస్వగణములారా, మీరు పృథివీ యొక్క అంతమును చూడకుండా సృష్టిని చేయుటకు ఎట్లు ఉద్యమించితిరి? బ్రహ్మ పలికెను: నారద, హర్యస్వులు సోమరితనమునకు దూరముగా నుందురు. జన్మించినప్పటి నుండి వారు మిగుల బుద్ధిమంతులు. మీరు చెప్పిన పై విషయమును మీద వారందరూ ఆలోచింపసాగిరి. వారు ఈ విధముగా ఆలోచించిరి: తండ్రి ఉత్తమ శాస్త్రస్వరూపుడు. ఆయన ఇచ్చిన ఆదేశము నివృత్తిపరమైనది. దానిని అర్థము చేసుకొనని వారు కేవలము రజోగుణాదుల మీద నమ్మకమును కలిగి ఉందురు. సృష్టి నిర్మాణ కార్యమును ఎట్లు ఆరంభించగలరు? అట్లు నిర్ణయించుకొని ధీమతులైన దక్షకుమారులు ఏకాభిప్రాయము కలవారై వారి నారదమునికి నమస్కరించిరి. ఆయనకు పరిక్రమణ చేసిరి. అప్పుడు వెళ్ళిన వారు ఎవరునూ తిరిగి రాని మార్గమున పయనించిరి. నారద, భగవంతుడగు శంకరుని మనస్సు నీది. మునీంద్ర, నీవు సమస్త లోకములందు ఒంటరిగా విహరించుదువు. నీ మనస్సులో ఏ వికారమును లేదు. ఎల్లప్పుడూ మహేశ్వరుని మనోవృత్తి కనుగుణముగానే పనిచేయుచుందువు. చాలా కాలము గడిచెను. అప్పుడు నా కుమారుడగు దక్ష ప్రజాపతి తన కుమారులందరూ నారదుని ఉపదేశముతో నశించిరని తెలుసుకొనెను. నా చేయి దాటిపోయిరి. అయ్యో, నా పుత్రులు కదా అని అతనికి మిగుల దుఃఖము కలిగెను. అప్పుడు ఆయన పదే పదే ఇట్లనుకొనెను: ఉత్తమ సంతానమునకు తండ్రి యొగుట శోకమునకు ఆది నిలయమగుట. శివమాయ చేత మోహితుడైనందువల్ల దక్షునకు పుత్రవియోగము వలన మిగుల బాధ కలిగెను. అప్పుడు నేను వెళ్ళి నా కుమారుడగు దక్షునకు మిగుల ప్రేమతో నచ్చజెప్పి తిని, ఊరడించి తిని. దైవ నిర్ణయము ప్రబలమైనది అనునట్టి మాటలను తెలిపి అతని మనస్సును శాంతపరిచి తిని. నా చేత ఊరట పొందిన దక్షుడు మరల పంచజన కన్యయగు అస్నిక యొక్క గర్భము నుండి శబలాశ్వులను పేరుగల 1000 మంది పుత్రులను ఉత్పన్నము చేసెను. తండ్రి ఆజ్ఞను పొంది ఆ కుమారులు కూడా ప్రజలను సృష్టించుటకు దృఢముగా నిశ్చయించుకొనిరి. అప్పుడు అగ్రజులు సిద్ధిని పొందిన స్థలమునకే వీరును ప్రతిజ్ఞాపాలన కొరకు వెళ్ళిరి. నారాయణ సరోవరమునందలి జలమును స్పృశించినంత మాత్రముననే వారి పాపములన్నీ నశించినవి. అంతఃకరణము పరిశుద్ధమయ్యను. ఉత్తమ వ్రతము పాలించు ఆ శబలాశ్వులు బ్రహ్మను జపించుచు అక్కడ గొప్ప తపస్సును చేయనారంభించిరి. ప్రజాసృష్టి కొరకు వారు ప్రయత్నించుచున్నారని తెలుసుకొని నీవు మరల మునుపటి వలె ఈశ్వరీయ గతిని స్మరించుచు వారి దగ్గరకు వెళ్ళితివి. వారి సోదరులకు ఇంతకు ముందు చెప్పిన మాటలనే వీరికిని చెప్పితివి. మునీంద్ర, నీ దర్శనము అమోఘము కనుక నీవు వారికి కూడా వారి సోదరులకు సూచించిన మార్గమునే తెలిపితివి. కనుక వారును తమ సోదరుల మార్గమును అనుసరించి ఊర్ధ్వగతిని పొందిరి. అదే సమయమున ప్రజాపతి దక్షునకు అనేక దుశ్శకునములు కలిగెను. దీని వలన నా కుమారుడగు దక్షునకు మిగుల ఆశ్చర్యము కలిగెను. ఆయన మనస్సులో మిగుల దుఃఖించెను. అతడు మునుపటి వలె నీవు చేసిన పనితో తన పుత్రులు నశించిరని గ్రహించెను. దీని వలన అతనికి మిగులు ఆశ్చర్యము కలిగెను. పుత్రశోకముతో మూర్ఛిల్లెను. మిక్కిలి కష్టమును అనుభవింపసాగెను. తదుపరి దక్షునకు నీ మీద కోపము వచ్చెను. ఆయన ఈ నారదుడు మిగుల దుష్టుడు అని పలికెను. దైవికముగా అదే సమయమున దక్షుని అనుగ్రహించుటకు నీవు అచ్చటికి చేరితివి. నిన్ను చూడగానే శోకావేశముతో కూడిన దక్షుని పెదవులు రోషముతో వణకసాగెను. నీవు ఎదుటనుండగా అతడు నిన్ను ధిక్కరించుచు నిందించసాగెను.
దక్షుడు నుడివెను, ఓ నీచుడా, నీవేమి చేసితివి? నీవు అసత్యపు సాధువుల వేషము ధరించితివి, నిజమైన సాధువు కావు. దీని ద్వారా మోసగించి అమాయకులైన మా బాలురకు భిక్షామార్గమును చూపితివి. ఇది నీకు మంచిది కాదు. నీవు నిర్దయుడవు, శఠుడవు. నా బాలురు ఋషి రుణము నుండి, దేవరుణము నుండి, పితృ రుణము నుండి ముక్తులు కాలేదు. వారి ఇహలోక పరలోక శ్రేయస్సును నశింపచేసితివి. ఈ మూడు రుణములు తీరకుండా మోక్షకాంక్షను మనస్సునందుంచుకొని తల్లిదండ్రులను పరిత్యజించి ఇంటి నుండి వెడలిపోయి సన్యాసులైరి. అట్టివారు అధోగతి పాలగుదురు. నీవు నిర్దయుడవు, మిగుల లజ్జావిహీనుడవు. పిల్లల బుద్ధి యందు భేదభావము కల్పించి నీ గొప్ప కీర్తిని స్వయముగానే నశింపచేసుకొనుచున్నావు. మూర్ఖుడా, భగవంతుడైన విష్ణుదేవుని పార్షదులలో వ్యర్థముగా తిరుగుచున్నావు. అధమాధముడవు. పదే పదే నాకు అమంగళం అనురించితివి. కనుక నేటి నుండి నీవు త్రిలోకములందు సంచరించెదవు, ఎక్కడను స్థిరముగా నుండవు. నీవు నిలుచుటకు ఎక్కడను సుస్థిరమైన నీకు ఆవాసము లభించదు. నారద, నీవు సాధుపురుషుల చేత సమ్మానితుడవు. అయినప్పటికీ అప్పుడు దక్షుడు దుఃఖవసుడై నీకట్టి శాపము నొసగెను. ఈశ్వరుని ఇచ్ఛను తెలుసుకొనలేకపోయెను. శివుని యొక్క మాయ అతనిని మిక్కిలి మోహితుని చేసినది. మునీంద్ర, నీవు ఆ శాపమును నిశ్శబ్దముగా గ్రహించితివి. నీ చిత్తమునందు ఏ వికారమును రానివ్వలేదు. ఇదే బ్రహ్మభావము. ఈశ్వరకోటికి చెందిన మహాత్ములగు పురుషులు స్వయముగా శాపమును తొలగించుటకు సమర్థులై కూడా దానిని సహించెదరు. 13వ అధ్యాయం సమాప్తం.